ఒకటి శరీరంలో కొవ్వు కణజాలం ఎక్కువ ఏర్పడి ఉంటాం తిత్తులు అంటాం సంచులు రిజర్వ్ చేసుకోవడానికి వీలైనటువంటి నిర్మాణాలని బాడీలో చిన్నప్పటి నుంచే సుమారు పుట్టిన దగ్గర నుంచి మూడున్నర నాలుగు సంవత్సరాల లోపల శరీరం ఏర్పాటు చేస్తుంది అవి ఎక్కువ ఏర్పడ్డ వాళ్ళు లాభైపోతుంటారు వాళ్ళు ఏమీ ఎక్కువ తింటారని కాదు మామూలుగానే చాలా సన్నగా ఉన్న వాళ్ళు ఎంత తింటారో అంత తింటూనే వాళ్ళు వెయిట్ అవుతుంటారు కారణం ఏంటంటే వాళ్ళ శరీరంలో కొవ్వుతిత్తులు కొవ్వు సంచులు అనేవి శరీరంలో ఎక్కువ ఏర్పడి ఉండటం ఒక కారణంగా ఉంటుంది రెండోది జెనటిక్గానే వెయిట్ పెరిగే లక్షణం తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా అందుకున్న వాళ్ళు వాళ్ళు పాపం వాళ్ళు చాలా రిస్క్ అయిపోతూ ఉంటారు అట్లే మూడవది కాస్త ఎక్కువ తినే అలవాటుగా ఉండటం వల్ల కూడా అవుతుంటారు ఇది తక్కువ లావున్న ఉన్నవాళ్ళు ఎక్కువ తినడం అనేది నాకు తెలిసిన వరకు తక్కువే పాపం వాళ్ళు మామూలుగానే తింటుంటారు అయితే అంత మాత్రాన తక్కువ తిన్నా అవుతున్నారులే అనేది కూడా నిజం కాదు తింటున్నారు అనేది ఒక ఫ్యాక్ట్ కాబట్టి తినడం వల్ల అవ్వడం కూడా ఒక ముఖ్యమైన కారణమే